సో అందరికీ నమస్కారం, welcome to Bhuvan TV YouTube channel. Rythu బంధుపై ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన రైతులందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే మొత్తానికి 10 రోజుల్లో rythu bandhu పూర్తి చేయండి అంటూ ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఈరోజు తాజా వార్త అనమాట. ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు సాయం అయితే అందినట్టు తెలుస్తుంది. ఉద్యోగుల జీతాల తర్వాత రైతు బంధుకే ప్రయారిటీ, ఖరీఫ్ నుంచి రైతు భరోసా అమలు సీలింగ్ అయితే చేసినట్టు తెలుస్తుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, దీనిపైన కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు అయితే అందింది. అండ్ నెక్స్ట్ 5 నుంచి 10 ఎకరాలు, దాని తర్వాత మిగతా వారందరికీ 10 రోజుల్లో ఈ ఎలక్షన్ ఏదైతే ఎన్నికల కోడ్ రానుంది కదా, దానికన్నా ముందే పంపిణీ పూర్తి చేయాలనేసి సీఎం ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇంకొక 3,500 కోట్లు రిలీజ్ చేస్తే యాసంగి పెట్టుబడి సాయం పంపిణీ పూర్తవుతుందని అధికారులకు సీఎం తెలియజేశారు. దీంతో వారం 10 రోజుల్లో రోజు కొంత మొత్తం చొప్పున కంప్లీట్ చేయాలని చెప్పారు. అయితే ఇక ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే సినీ, రాజకీయ, వ్యాపార రంగాల వారికి కూడా, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సెలబ్రిటీలకు కూడా ఈ ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారందరికీ కూడా రైతు బంధు సాయం అందడంపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీంతో పథకానికి కొన్ని పరిమితులు విధించే అవకాశం కూడా ఉన్నట్టు సర్కార్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. అండ్ ఇక 5 లేదా 10 ఎకరాల వరకే ఇవ్వనున్నట్టు సూచనలు అయితే వస్తున్నాయి. అయితే మొత్తానికి ప్రస్తుతము ఇక్కడ 68.99 లక్షల మందికి రైతు బంధు సాయం అందింది. వీరిలో ఎకరాలోపు ఉన్నవారే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. అయితే మొత్తానికి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే 90% మంది రైతులు ఉన్నారని తెలుస్తుంది. అండ్ దాని తర్వాత మిగతా 10% 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి 5 ఎకరాల లోపా లేకపోతే 10 ఎకరాల లోపు వాళ్ళకి వీళ్ళు వేస్తారా అన్న దానిపైన ఇక క్లారిటీ అయితే రానుంది. అయితే రేపటి నుంచి కంప్లీట్గా అన్ని జిల్లాల్లో ఇక 4 ఎకరాల వరకు అయిపోయింది కాబట్టి 5 నుంచి ఇంకా 10 ఎకరాల లోపు అండ్ మిగతా వారందరికీ 10 రోజుల్లో మనకి కంప్లీట్గా పంపిణీ అయితే అవుతుంది. రేపు ఏ జిల్లాలో వేస్తారు, ఎటువంటి అప్డేట్స్ ఉన్నా నేను రేపు మన ఛానల్లో మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఈ వీడియోని మీ మిత్రులతో, మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోద్దు. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. జై హింద్.